హాయ్ గైస్, ఎలా ఉన్నారు? మీతో ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. మ్యాటర్ ఏంటంటే, భీమవరం నుంచి పాలకొల్లు వెళ్ళే దారిలో నందమూరి గరు అనే గ్రామంలో హనుమాన్ ఉత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం 15 రోజుల పాటు చాలా అద్భుతంగా చేస్తారు. ఈ డిసెంబర్ 3వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగుతాయి. 3వ తేదీన ఈ ఉత్సవం హంస వాహనంపై జరిగే ఊరేగింపుతో స్టార్ట్ అవుతాయి. అంతేకాదు, ఆ రోజు నైట్ 9 గంటలకి బాణసంచి కాలుస్తారు. చూడ్డానికి రెండు కళ్ళు చాలువు. ఆ రోజు నుంచి ప్రతిరోజు సాయంత్రం తప్పకుండా ఏదో ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది.
మీకోసం ఆ లిస్ట్ కూడా నేనే చూపిస్తాను. ఈ వీడియోని అయితే సేవ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో వెళ్ళి చూసి ఎంజాయ్ చేసేయండి. మొత్తం అన్నీ చెప్తే లెంత్ అయిపోతుంది, సో ఇంపార్టెంట్వి చెప్తాను.
డిసెంబర్ 3ని హంసవాహనంపై ఊరేగింపు, నైట్ 8 గంటలకి బాలనాగమ్మ బుర్రకథ, 9 గంటలకి బాణసంచి కాలుస్తారు. డిసెంబర్ 13వ తారీఖుని నైట్ 8 గంటలకి సత్య ఆర్కెస్ట్రా, 9 గంటలకి 60 కేజీలు లడ్డూ పాట. లాస్ట్ ఇయర్ లడ్డూ పాట 1,08,000కి పాడారంట. మరి ఈ ఇయర్ ఇంకా పెరిగే ఛాన్స్ అయితే ఉంది. మీలో ఎవరికైనా పాడే ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ వన్, డిసెంబర్ 15ని మార్నింగ్ 11కి అన్న సందర్భం జరుగుతుంది. నైట్ 9 గంటలకి సత్యహరిశ్చంద్ర నాటకం జరుగుతుంది. ఈ వీడియో ఎంతో కొంత యూస్ అవుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసేయండి. ఈ రోజుకింతే ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye.